హలో అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో mutton హార్ట్ చుక్క ఫ్రై చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటుంది. అలాగే స్పైసీ కూడా చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్, ఇంతవరకు మీరు చేసినలా కాకుండా ఇలా ట్రై చేయండి, అదిరిపోతుంది. మేక హార్ట్ ఫ్రై కోసం నేను ఒక నాలుగు హార్ట్స్ తీసుకున్నాను, నాలుగు గుండెలు తీసుకున్నాను. వాటిని ముక్కలుగా తరిగిచ్చాను అక్కడే. ఈ సైజ్ ముక్కలు సరిపోతుంది. వీటిని ఇప్పుడు ఫ్రై చేసేద్దాం. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుందాం. ఫ్రై కోసం ప్యాన్ ఒకటి పెట్టుకుందాం. కడాయి కడాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఆయిల్ యాడ్ చేస్తున్నా, ఒక మూడు స్పూన్లంత ఆయిల్. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో స్ప్రింగ్ ఆనియన్, ఉల్లిపొరగా ఉంటుంది కదా, అది తరిగాను సన్నగా. రెగ్యులర్ ఆనియన్స్ కంటే ఇది యాడ్ చేస్తే చాలా బాగుంటుంది ఫ్రైకి. ఇవి యాడ్ చేసుకుందాం. అలాగే వెల్లుల్లి తరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా తరుక్కుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే అల్లం తరుగు ఒక రెండు నిమిషాల పాటు వేయించుదాం వీటిని. ఒక రెండు నిమిషాల పాటు ఆనియన్, అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా పుదీనా కలుపుకుందాం. నెక్స్ట్ దీంట్లో హార్ట్ పీసెస్ యాడ్ చేస్తున్నా, కలుపుకుందాం. అలాగే కొద్దిగా ఉప్పు యాడ్ చేస్తున్నా, కలిపేసుకుందాం ఇంకొకసారి. కలిపిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మంట పెట్టి ఒక పది నిమిషాలు ఉడికిద్దాం. పది నిమిషాలు లో ఫ్లేమ్లో మంట పెట్టి మూత పెట్టి ఉడికించాను కదా, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినట్టే. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి కదా. ఒక్కసారి అడగంటకుండా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక పది నిమిషాలు అడగంటకుండా కలుపుతూ ఉడికించాలి. ఇంకొక పది నిమిషాలు లో ఫ్లేమ్లో మంట పెట్టే అడగంటకుండా కలుపుతూ ఉడికించాను. ఉడికినట్టే ఆల్మోస్ట్. ఇంకా లాస్ట్లో కారం యాడ్ చేస్తున్నా, ఒక స్పూన్ ఉంటుంది కారం పొడిది. అలాగే కొద్దిగా ఉప్పు, ఉప్పు మనం ముందు కూడా యాడ్ చేసాం కాబట్టి కొద్దిగా చూసేసుకోండి ఉప్పు అంతే. అలాగే కొద్దిగా జీరా పౌడర్, వేయించిన జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా ధనియా పౌడర్, అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు. పచ్చిమిర్చి ముక్కలు ఈ టైంలోనే యాడ్ చేయాలి. అలాగే రెండు కరివేపాకు రెబ్బలు, అలాగే కొద్దిగా గరం మసాలా కలిపేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. కారం మసాలా ఉడకడానికి ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది టైము. ఒక ఐదు నిమిషాలు అడగంటకుండా కలుపుతూ ఉడికించాను. స్మెల్ అయితే అదిరిపోయింది, పర్ఫెక్ట్ వచ్చింది ఇంకా ఫ్రై అనుకున్నట్టుగా. లాస్ట్లో కొంచెం నిమ్మకాయ పిండుదాం, చిన్న నిమ్మకాయ ముక్క. అలాగే కొత్తిమీర యాడ్ చేసుకుందాం. దింపేసుకొని వేడివేడిగా తినేయడమే.
heart fry చాలా బాగా వచ్చింది. లైట్గా నిమ్మకాయ యాడ్ చేసుకొని తిందాం. మ్మ్. అదిరిపోయింది, చాలా బాగుంది. మంచి స్పైసీగా సూపర్ టేస్టీ అసలు. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి.